రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలం మొల్లేరు, నెల్లిపూడి గ్రామాల ఎన్నికల ప్రచారానికి వచ్చిన అరకు పార్లమెంటు ఉమ్మడి కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీతను రంపచోడవరం నియోజకవర్గానికి చెందిన మాదిగ కులస్తులు కలిసి తమ మద్దతును ప్రకటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మార్పీఎస్ ఉత్తర కోస్తా ఆంధ్ర కన్వీనర్ ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా నియోజకవర్గంలో అరాచక పాలన కొనసాగుతుందని, తాము ఆ అరాచక వ్యక్తితో పోరాటం చేస్తూ కేసులు పెట్టించుకుంటూ ధైర్యంగా ఆ వ్యక్తిని ఎదుర్కొంటున్నామని, గతంలో మాదిగ కులస్తులతో పెట్టుకుని తమను పట్టించుకోకుండా ఉన్న వారిని తమ ఓటింగ్తో ఓడించామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాబో ఎన్నికల్లో ఉమ్మడి కూటమి అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించుకుని నియోజకవర్గంలో తమ మాదిగల సత్తా చాటుకుంటామని అన్నారు. ఈ సమావేశంలో అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత, రంపచోడ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీష, అల్లూరి జిల్లా ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు డాక్టర్ నిర్మర్తి చిన్నబాబు, ఉపాధ్యక్షులు వేమగిరి అర్జున్రావు, మండల అధ్యక్షులు మొనగా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విధంగా చేద్దామని తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
గీత గారి నాయకత్వం, కొత్తపల్లి గీత గారి నాయకత్వం, కొత్తపల్లి గీత గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
సప్లాన్ నిధులన్నీ పట్టుకొచ్చి ఎవరు పంచిపెట్టాడు గమనించండి. ఎస్టీలు ఎస్సీలు కలిపి పదిహేను శాతం మందికి మనకిచ్చి ఎనభై ఐదు మంది ఎనభై ఐదు మంది పర్సెంట్ డబ్బుని ఎవరికి తీసుకెళ్లి పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు? ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ గారు పంపే డబ్బు కానీ, ఎస్సీ సప్లాన్ నిధులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు దుర్వినియోగం చేసి మనం రోడ్డును పడేశారు. కాబట్టి ఈసారికైనా మనం మారి పని కంటే వారితో స్నేహం చేసి మేమున్నామని నిరూపించుకునే విధంగా మాకు ఆ ఇళ్ల స్థలాల్లో ఉండబడే స్థలాలకి హౌసింగ్ లోన్స్, సంక్షేమ ఫలాల్లో అవకాశం వచ్చినప్పుడు లోన్స్ ఇప్పించే విధంగా ప్రతి ఓటర్ బూత్లో తమరు మన ఏజెంట్లు చెప్తారు. ఇప్పుడు మాదిగలుగా ఉన్న వ్యక్తిని అన్ని కులాలతో పాటు ఒక సపరేట్ గౌరవాన్ని వీళ్ళు ఉన్నారని మా ఎంపీ గారు ఆల్రెడీ ఊటీ ఎంపీ గారు ఎంపీ గారు నెగ్గించుకుంటాం. ఎందుకంటే ఎంతో మంది నెగ్గించాం, కానీ వాళ్ళు గీత గారి రెండోసారి, ఈసారి నెగ్గడం వేరు. గీత గారి వెనకతల మందకృష్ణ మాదిగ గారు ఇవాళ మోడీ గారితో ఏ సమస్య వచ్చినా మా చెల్లికి నేను ఉన్నాను అని అంటానికి మా మాదిగ బిడ్డ మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు. ఆ సమయంతోనే మరి చెల్లయ్య గారు అంటాం, చెల్లయ్య గారే మీతో నీకు అడుగులు అడిగాయి, ఇక్కడ ఉన్న ప్రతి మాదిగ తల్లి ఓటును మారుస్తున్నాం, మార్చుకుంటాం, ఇకపోతే ప్రతి మాదిగ గుర్తించుకుందాం. అనంతబాబు అనే వ్యక్తి ఇప్పటిదాకా మనల్ని ఎలా పాలించాడు, మాదిగలుగా మనకి ఎంత గుర్తింపించాడు. ఇవాళ ఈ వేదిక మీద నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వంలో ఇవాళ అన్ని కులాలు కూడా సమానంగా వేదిక మీద కూర్చుని సమస్యలు పంచుకునే మార్గాన్ని కల్పించింది నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు. ఏ నాయకత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్లి నరరూప రాక్షసుడే అనంతబాబు గారు, గుర్తుంచుకోండి, ఇది నీకే. గతంలో చాలా ఈజీగా చంపి డోర్ డెలివరీ చేస్తే హ్యాపీగా తిరుగుతున్నామో, ఈ మధ్యన దళిత గ్రామాల్లో నిన్ను దండేయకుండా ఎలా తవరగలిగామో, ఈ ఏజెన్సీ నుంచి కూడా మాదిగల వల్ల నాకు ఈ పరిస్థితి వచ్చిందిరా అన్న కర్మను కూడా వచ్చే విధంగా నువ్వు నిద్రపోతే కూడా మాదిగ గుర్తించేలాగా లేరన్న మాదిగలు ఎంతమంది ఉన్నారని గీత గారిని చిరిసాన్ని నెగ్గించుకొని నిన్ను ఏజెన్సీని తవరే వరకు ప్రతి మాదిగ బిడ్డ నడుం కట్టి చేస్తేనే మనకు మంచిదని నరేంద్ర మోడీ గారి నాయకత్వం దేశానికి గొప్ప అభివృద్ధి రాబోతుంది. ప్రతి జాతిలో కూడా సంక్షేమ ఫలాలు ఢిల్లీ నుంచి గల్లీలాగా ఇంటికి వచ్చే విధంగా ఆయన చేస్తున్నాడు. ఈ రోజు జగన్ ప్రభుత్వం మాట్లాడే ప్రతి రూపాయి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన రూపాయిని కూడా ఈ రోజు ప్రసారం చేసుకోకుండా ఆయన ఆయన మనిషి లేకుండా నాయకులు మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన ఎన్డీఏ కూటమికి మద్దతుగా అన్ని రాష్ట్రాల మాదిరిగానే మాకు అత్యంత కీలకం అన్ని జాతులతో పాటు ఈ ఏజెన్సీలో ఉండబడే ఒక మాదిగ జాతి, అన్ని గ్రామాలలో ఉన్న జాతి కూడా ఓటర్స్ గానే ఉన్నారు. అదృష్టం ఏంటంటే గీత గారు ఎంపీగా రావటం, ఇక్కడ మేము చెప్పుకోవడానికి సమస్యలు దగ్గరగా వెళ్ళి అమ్మ మా పరిస్థితి ఇది, మన వాళ్ళు ఇంతమంది ఉన్నారు, మీరు దృష్టి పెట్టండి అని చాలా దగ్గరగా అడిగే అవకాశం వచ్చినందుకు నిజంగా మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. మనకు అనుకున్న క్యాండిడేట్ని ఇక్కడ ఇవ్వడం. ఏజెన్సీలు అమ్మ టోటల్గా మాదిగలుగా ముప్పై వేల ఓటింగు మాదిగలే ఉన్నారని నేను గత పదిహేడు ఏళ్ల నుంచి అనంతబాబు అనే వ్యక్తిని ఎదిరిస్తూ సింగిల్గా రాత్రి పది నుంచి ఒంటి గంట వరకు ఏజెన్సీ నుంచి వెళ్ళిన ఏకైక ప్రాణాలతో మిగిలిన వ్యక్తి నేనే. అతన్ని నిర్ధారించి అతని కేసుల్ని అక్రమ అట్రాసిటీ కేసులు కూడా పెట్టి దళితుల మీదే దళితులు వేరే వాళ్ళతో పెట్టించి ఎన్నో ఇబ్బందులు పెట్టి ఆదివాసీల బిడ్డలుగా బతుకుతున్న ప్రశాంతమైన వాతావరణంలో తనకు సంబంధం లేని వ్యవహారంలో కూడా మాదిగలుగా ఉండబడి మా మాన్యాల్ని కూడా తన చెరువులుగా ఆక్రమించుకుని ఇక్కడ మాదిగలే లేరని నినాదాన్ని పెట్టిన ఒక అనంతబాబుకి గుణపాఠం చెప్పాం. అదే మాది రెండు వేల తొమ్మిదిలో మాదిగలు ఉన్నారు ఉన్నారు మాకు ఎంపీడీ స్వప్నం ఇవ్వండి అంటే బాబు రమేష్ కూడా ఇదే పరిస్థితి చేస్తే దేవపట్నం తొయ్యేరు గ్రామం నుంచి తొమ్మిది వందల యాభై ఓట్లు ఎమ్మార్పీఎస్ నాయకత్వం మనం పోటీ రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసామమ్మా. ఏజెన్సీ మనం చెయ్యొద్దు, మనం ఉన్నామని నిరూపిద్దాం అనగానే నిజంగా కృష్ణమాదిగ గారి మీద నమ్మకం ఆ గ్రామం బాబు రమేష్ అనే వ్యక్తి ఓడిపోతే కానీ ఓ మాదిగలు ఎంతమంది ఉన్నారా ఉన్నారని తెలుసు, ఎంతమంది ఉన్నారో తెలియపరిచి అంటే ఒక కీలకమైన స్థితిలో మాదిగలు అనేవాళ్ళు అన్ని వర్గాలతో పాటు ఏజెన్సీలో బతుకుతున్నాం. కానీ seventy one one seventy one act వచ్చిన తర్వాత అందరికీ ఇబ్బంది ఉంటుంది. కానీ ఈ ఏజెన్సీలో పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి ప్రతి కుటుంబానికి ప్రతి గ్రామంలో మాదిగనే మనిషి బతుకుతూనే ఉన్నాడు. కేవలం ఓటర్స్ గానే ఉన్నారు. మీలాంటి ఎంపీలు వచ్చినప్పుడు వీళ్ళు సంక్షేమ పథకాలకు దూరంగా పెట్టడం, ఏదైనా అవకాశం వచ్చినా మీకు లేదంటాం, వన్ సెవెంటీ వన్లో లేదు, కానీ ఓటర్స్గా వాడుకునే వ్యక్తులకు సంక్షేమ ఫలాలు అందించాలి. మరి ముఖ్యంగా హౌసింగ్ స్థలాలు మనం కొనుక్కుంటూ వచ్చే కాదమ్మా, ఉన్న స్థలాల్లోనే గతంలో టీడీపీ గవర్నమెంట్లో ఇటు చేతంచెట్టి వెంకటేశ్వరులు జోగారావు గారి టైంలో మాకు హౌసింగ్ గ్రౌండ్స్ వచ్చాయి. మా అప్పట్లో ఉంది హౌసింగ్ గ్రౌండ్స్ అని ఇవ్వగలిగితే మీరు వస్తున్నారు కాబట్టి మన కేంద్ర ప్రభుత్వంతో మందకృష్ణ మాదిగ గారితో మీతో కూడా మాట్లాడించి ఒకసారి మీతో సపరేట్గా ఏజెన్సీ మాదిగల యొక్క బాధలు సాధలు మన ఎమ్మెల్యే గారు మీ ఇద్దరి ముందు పెట్టి అసలు మా కోరికలు ఏంటి, మేము ఎంతమంది ఉన్నామో తమకు కూడా చూపించే పరిస్థితి చేస్తాం. ఇక్కడ మాకు కమ్యూనిటీ భవనాలు మన కేంద్రంలో వచ్చే నిధులతో ఢిల్లీ నుంచి గల్లీ దాకా వచ్చే నిధులు తమరు పెద్ద మనసు చేసుకుని మన బిడ్డలకి ఇక్కడ ఉండబడే మాదిగలకి కమ్యూనిటీ భవనాలు. ఇకపోతే ఇంకా నిరుద్యోగ పాలన అంటే వన్ సెవెంటీ సెవెన్ అన్నారు. అదృష్టం ఏంటంటే ఇప్పుడు జీరో జియో త్రీ అది అంటే అమలు అయితే ఎంతో మందికి నష్ట కష్టాలు పడి ఉంటారు. నిజమైన ఆదివాసీ బిడ్డలకి ఎవరు కూడా ఏ కులం కూడా అడ్డు కాదు. ఎస్సీ రిజర్వేషన్లు ఎలాగవుతున్నాయి, వర్గీకరణ రిజర్వేషన్ బలానికి ఎస్టీ రిజర్వేషన్ బలాన్ని ఎవరు ముట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ వారందరం కలిసి ఎస్టీలుగా ఏజెన్సీ ఉండబడే ఈ ట్రైబుల్గా ఉండబడే వారిని వాళ్ళని పోషించుకుంటూ వాళ్ళని గౌరవించు.